Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజటి వీడియోలో బాబాగారు మన కోసం అందిస్తున్న సందేశం, బిడ్డ, ఈ సాయి తండ్రిని మా భవిష్యత్తు కోసం బంగారు బాటను వేశాను. కాదు అనకుండా తట్టివేయకుండా ఇప్పుడే విను. ఆ బంగారు బాట నీ జీవితానికి ఎంతో గొప్ప మార్పు అనేది తీసుకువస్తుంది. వింటావు కదా, నిర్లక్ష్యం చేయకుండా విను అని చెప్పి బాబాగారు మన కోసం వేసిన ఆ బంగారు బాట ఏంటి, ఆ సందేశం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక ఈరోజు మన సాయి పలుకుల్లో సాయిబాబా గారు అందిస్తున్న ఈ సందేశం, బిడ్డ నువ్వు వింటున్నావు అంటే ఈ చక్కని సందేశం నీకోసమే. నా బిడ్డల కోసం నేను ఒక చక్కటి శుభవార్తను కూడా తీసుకువచ్చాను. ఈరోజు నీ మనసులో ఉన్న మాటలన్నీ నా బిడ్డలతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఈ మాటలు నీ భవిష్యత్తుకు ఒక బంగారు బాటలాగా అవుతాయి. తప్పకుండా ఈ సందేశం నీ కోసం కాబట్టి, నీ భవిష్యత్తు కోసం కాబట్టి వినే తీరాలమ్మా. ఈ తండ్రి ఏం చెబుతున్నారో తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశం నీకు ఖచ్చితంగా ఉంటుందిలే. ఎందుకంటే ఈ సాయి అంటే నీకు ఎంతో ఇష్టం కాబట్టి. నా బిడ్డలకి నేను ఒక గొప్ప సందేశాన్ని తీసుకువచ్చాను. అందరికీ హ్యాపీ థర్స్డే అండి. మన బాబాగారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి, వారి వారి కోరికలు మనస్ఫూర్తిగా తీరాలని కోరుకుంటూ గురువారం శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి మన బాబాగారి ఆశీస్సులు ఉంటాయండి. ఇక బాబాగారు మనకు కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఏదైనా సరే నీకు మనసు బరువైనప్పుడైనా, మనసు ఒత్తిడిగా ఉన్నప్పుడైనా ఈ బాబాని ఒక్కసారి తలుచుకో. ఈ సాయి జపం, ఈ సాయి నామాన్ని పలుకు. ఈరోజు ఈ ఆదేశం నువ్వు వినకపోయినా పర్వాలేదు, ఈ బాబా కొంచెం నీ కోసం చెబుతున్నారు అని నువ్వు నమ్మితే చాలు తల్లి. ఏ బిడ్డ అయితే నా మాటలు, నా సందేశాలు ఎవరు వింటున్నారో వారికి మంచి జీవితం అనేది తప్పకుండా ఉంటుంది. బంగారు భవిష్యత్తు అనేది ఏర్పరచడానికి నేను ఎప్పుడు కూడా నా బిడ్డల్ని నేను ఆదరిస్తూనే ఉంటాను. వారి కోసమే నేను ఆలోచిస్తూనే ఉంటాను. నీ మీద నాకు ఎంతో ప్రేమ, కరుణ, అభిమానం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క విషయం కూడా నీకు పూసగుచ్చినట్లుగా తెలియపరుస్తున్నాను తల్లి. అలా తెలియపరచడం కూడా తండ్రిగా నా బాధ్యత. అందుకే నా బిడ్డలకు, నా భక్తులకు ఎలాంటి ప్రమాదం రాకూడదని ముందుగానే నేను ఆదేశం అనేది ఇస్తూ ఉంటాను. ఒకవేళ నీవు చేసిన తప్పుల వల్ల ఏదైనా ప్రమాదం కొని తెచ్చుకుంటే ధర్మ మార్గాన్ని వీడలేదు కదా, ఈ సాయి పైన విశ్వాసాన్ని కోల్పోలేదు కదా. నా బిడ్డల్ని నా ఉనికి తెలియజేయడానికి, నా బిడ్డలకు నేను ఉన్నాను అని తెలియజేయడానికి సాక్షాత్ ఈ సాయి తండ్రి సప్త సముద్రాలైనా దాటి వస్తాను. నేను నీ ఇంటికి వస్తానమ్మా. నా బిడ్డల జీవితం చరితార్థం చేయటానికి స్వయంగా నా రాక అనేది నీ ఇంటిలో అడుగు పెడతాను. ఎవరైతే నన్ను నా మీద నమ్మకం ఉంటారో వారికి నా దర్శన భాగ్యం కూడా కల్పిస్తాను. ఈ అదృష్టం అందరికీ కలుగుతుందా అంటే నమ్మకం ఉన్న ప్రతి భక్తునికి కలుగుతుంది. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఈ సాయి దర్శనం దొరకదు అని నీ అభిమానం కదా, అది అక్షరాల సత్యం తల్లి. నా బిడ్డలు ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటారు. కనీసం ముందుకు నడవడానికి దారి కూడా కనిపించని స్థితి. ఎప్పుడు కూడా అధర్మ మార్గం వైపు నడవకూడదు. అదే నా యొక్క సంకల్పం. నా బిడ్డలు ఎక్కడ కోరిక తీరలేదు అని అబద్ధపులో అలాగే అధర్మంలో వెళ్తారు అని భయంగా ఉంటుంది. అందుకే మీ యొక్క నమ్మకాన్ని కోల్పోనివ్వకుండా మీకు ప్రతి ఒక్కటి కూడా జరిగేలా చూస్తూ ఉంటాను. ఒక గొప్ప బహుమతిగా మీకు కోరికలను నేను అందిస్తూ ఉంటాను. నా దర్శన భాగ్యం కలిగిన నా బిడ్డలకి, నా భక్తులందరికీ కూడా అదృష్టాన్ని కల్పిస్తాను. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవాలి, ఎంత కష్టాన్ని దిగమింగుకోవాలి. ఎవరు నడిచిన దారిలో ఎన్ని ముళ్ళున్నా, రాళ్ళున్నా, రప్పలున్నా లక్ష్యం పెట్టుకొని ఆ ముందుకు వెళ్ళాలి. అది కూడా ధర్మ మార్గంలో నడవాలి. ఇదే నేను ఎప్పుడూ నా యొక్క భక్తులకు చెబుతున్నదే. ఆ మార్గంలో నడిచే ప్రతి ఒక్కరు కూడా మొదటి కష్టాలు అనుకున్నా కూడా తప్పకుండా లక్ష్యాన్ని చేరుకుంటారు. అన్ని ఆటంకాలను ఎదుర్కొని నమ్మకం కోల్పోకుండా ఈ సాయి తండ్రి చూపించిన మార్గంలో, ధర్మ మార్గంలో నడిచారు అంటే ఖచ్చితంగా లక్ష్యం చేరుకోవటమే కాకుండా మీ యొక్క కోరిక, మీ యొక్క విజయం అనేది నిజమవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ధర్మాన్ని వదలద్దు. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని జీవితాన్ని గెలిచిన వారికి అన్నీ కూడా సమానంగానే కనిపిస్తాయి. సుఖమైన, దుఃఖమైన, కష్టమైన, నష్టమైన ఇవేవి లెక్కపట్టరు. మరి వారికి ఎవరు సాటి కాగలరు అంటే వారు వారి జీవితాన్ని గెలిచేశారు అని అర్థం. భగవంతుణ్ణే గెలిచిన వారికి జీవితం గెలవడం ఒక విషయమా బిడ్డ? అంత గొప్ప అదృష్టాన్ని నీ బాబా నీకు అందించబోతున్నాను. నీ యొక్క మంచి మనసుతో, కష్టపడే మనస్తత్వంతో నా మనసును కరిగించావు, నా మనసును గెలిచావు. అందుకే నీ కోసం నీ సాయి తండ్రి ఒక గొప్ప అదృష్టాన్ని అందించబోతున్నాను. ఈ తండ్రి దర్శన భాగ్యం కలిగి ప్రతి ఒక్కరు కూడా తరించిపోయేలా చేస్తాను. ప్రతి ఒక్కరి జీవితాలలో అదృష్టవంతమైన మార్పులు అనేది తీసుకొస్తాను. అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటారు. ఇంతకు ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉండేలాగా మంచిగా బ్రతుకుతారు. ఎప్పుడు కూడా నా బిడ్డలు కానీ నా భక్తులు కానీ మంచి స్థాయిలో ఉండాలని నేను ఎప్పుడూ ఉంటాను. 10 మందికి సాయం చేసే స్థితిలో ఉండాలి, 10 మంది ఒక గుర్తింపుగా ఉండాలి అనేదే నా ఆశ. అలాంటి మార్పులన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ జీవితంలో మొదలవుతూ ఉంటాయి. ఇప్పుడు అర్థమవుతుందా ఈ సాయి తండ్రి దర్శన భాగ్యం నీకు కలిగింది అని? ఇప్పుడు అర్థమవుతుందా నీ బాబా అనుగ్రహం నీ పైన ఉంది అని? ప్రతి ఒక్క నా భక్తునికి నేను ఒకరోజు తప్పకుండా వస్తుంది, ఆ వచ్చేలా అనుగ్రహిస్తాను. ఈరోజు నా బిడ్డలు నా గురించే ఆలోచిస్తూ ఉంటారు. నా సందేశం వస్తుంది, నా యొక్క మాట వస్తుంది, నా బాబా సత్యవాక్కు ఏం చెప్తారు అని. నీకు ముందే చెప్పాను కదా తల్లి, నా మాట నీ భవిష్యత్తుకు బంగారు బాట అని. మరి నా మాటలు వింటూ ఉన్నావా? ఎందుకో బిడ్డ నాకు ఇలా అనిపిస్తూ ఉంది, నువ్వు ఎందుకో నన్ను మర్చిపోయావు అని. నాకు ఒక్కొక్కసారి అలా అనిపిస్తుందమ్మా. ఒక్కసారి కూడా నేను నీకు గుర్తు రావడం లేదా తల్లి? మరి గుర్తు వస్తే నా దగ్గరకు రావడానికి ఇంత సమయం పడుతుందా? ఎన్నిసార్లు నేను నీ కోసం ఎదురు చూశాను, ఎన్ని రోజులు నా బిడ్డ కళ్ళల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూశాను నా దర్శన భాగ్యం కోసం వస్తుంది అని. ఎందుకు ఇంత ఆలస్యమైంది తల్లి? ఈ తండ్రి పైన అలక నాపై అలిగావా చెప్పు? నీ కోరికలు నెరవేరడంలో ఆలస్యం అవుతుందని ఈ సాయి తండ్రిపై కోపంగా ఉన్నావా చెప్పు? నేను నీ పని మీదే ఎప్పుడు కూడా నిమగ్నమై ఉన్నాను. నీకైన ప్రతి పని నేను చక్కబెడుతున్నాను. అన్ని కోరికలు ఒక్కసారి నెరవేరబోతున్నాయి. నువ్వు ఎంత సంతోషిస్తావో తెలుసా? ఎంతో ఆనందపడతావో తెలుసా? నీకే అర్థమవుతుంది నీకైనా ఆ కోరిక తీరిన తర్వాత. నా బాబా ఎక్కడికి వెళ్ళలేదు, నా వెంటే ఉన్నారు, నాకైనా పనులు ఒక్కొక్కటి చేస్తున్నారు. నా బాబాని నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను అని, ఆ తండ్రిపై కోపం పెంచుకున్నాను అని నువ్వే నీలో పశ్చాత్తాపడతావు. నిజంగా నిజంగా తల్లి, అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితం గొప్ప మార్పుని నువ్వు చూస్తావు.
నేను ఎలా మిమ్మల్ని మర్చిపోతాను చెప్పమ్మా? ఇప్పుడు నీకున్న సమస్యలతో నువ్వు నా దగ్గరకు రాలేకపోతున్నావు, అవునా? ఆ విషయం నాకు తెలుసు కదా. కానీ నువ్వు ఏమంటావో అని ఆ విధంగా మాట్లాడానులే. మనసులో ఏమీ పెట్టుకోవద్దు. నీ సాయి ఎప్పుడూ నీకు మర్చిపోడని తెలుసు. నువ్వు నన్ను మర్చిపోవు. అదేవిధంగా ఈ తండ్రి కూడా నిన్ను మర్చిపోడు. నువ్వు ఎంత కష్టంలో ఉన్నా, ఎంత బాధలో ఉన్నా, ఎన్ని సమస్యలతో అల్లాడిపోతున్నా నా గురించి స్మరించుకోవడం మరువవు కదా, మరువకు. నీ కష్టాలన్నీ తొలగేది ఈ సాయి అనుగ్రహం వల్లే. అదేవిధంగా నేను ఎంత దూరంలో ఉన్నా సరే నువ్వు నాకు చాలా దగ్గరగానే ఉంటావు. నేను అనుక్షణం నిన్ను గమనిస్తూనే ఉంటాను. రాబోయే ప్రమాదాల గురించి నిన్ను హెచ్చరిస్తూనే ఉంటాను. నీకు ఒక మంచి భవిష్యత్తు ఎలా ప్రసాదించాలో, నీకు ఒక గొప్ప మార్గాన్ని ఎలా చూపాలో అని ఆలోచిస్తాను. నువ్వు నాకు ప్రాణమమ్మా. నా బిడ్డలంటే నాకు అంతెంత ప్రేమ. మీరు తప్పకుండా నాకు ఎవరూ లేరు, మీ సంతోషమే నా సంతోషమని తెలుసుకోండి. మీ సంతోషం కోసం నేను ఏది చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని దిగులు పడవద్దు బిడ్డ. ఇంత బాధలో ఉన్న నా బిడ్డ దగ్గరకు రేపు నేను ఒక సాధు రూపంలో రాబోతున్నాను. నీకు ఏ ప్రదేశంలో అయినా ఎక్కడైనా కనిపిస్తాను. నీ సాయాన్ని నేను గుర్తించు, ఏమరపాటుగా ఉండకు. ఈ బాబా రాకను నువ్వు ఖచ్చితంగా గమనించాలి. నేను ఎప్పుడు కూడా నీ గురించే ఆలోచిస్తూ ఉంటానని నీకు తెలుస్తుంది. నా బిడ్డ నా దగ్గరకు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు నాతో మాట్లాడుతుంది అని ఎన్నో రోజులుగా నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. ఆ రోజు నువ్వు నా దగ్గరకు వచ్చి ధైర్యంగా నా కళ్ళలోకి చూస్తూ నీకు ఏది కావాలో అది అడుగు, అన్నీ నేను జరిపిస్తాను కదా. నేను నీకు తోడుగా ఉన్నాను. నీకు నమ్మకం కుదరాలి. నీ కన్నీటిని మొత్తం నా చేతులతో తుడిచేస్తాను. నన్ను మనస్ఫూర్తిగా పూజించే వారి సమస్త కోరికలు నేను తీరుస్తాను. వారి కలలను నిజం చేస్తాను బిడ్డ. వారి చెయ్యి పట్టుకుని మరీ ముందుకు తీసుకెళ్తాను. నువ్వు ధైర్యంగా మాత్రం ఉండు. నీకున్న ప్రతి సమస్యని పరిష్కారం చూపుతాను. నువ్వు దేని గురించి ఆలోచించి అనవసరంగా భయపడవద్దు. నేను ఒక సాధువు రూపంలో నీ దగ్గరికి వచ్చి నువ్వు కోరిన వరాన్ని నీకు ప్రసాదించబోతున్నానమ్మా. నీ సాయిని కళ్ళారా దర్శించుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోవద్దు. ఏమరపాటుగా ఉండద్దు. నన్ను నువ్వు ఎప్పుడైతే దర్శించుకుంటావో ఆ క్షణం నీ సమస్యలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఇది ఈ సాయి సత్యవాకు. తప్పకుండా అలానే జరిగే తీరుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో జాగ్రత్తగా కూడా ఉండాలి తల్లి. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్న వారిలో కొంతమంది నిన్ను కిందికి లాగాలి అని చూస్తున్నారు. నువ్వు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే వారు నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. ఇతరులకు సహాయం చేస్తూ ఉండు, అదేమీ తప్పు కాదు. కానీ అనవసరమైన ఖర్చులు మాత్రం చేయవద్దు. ఏది ఎంతవరకు ఖర్చు పెట్టాలో అంతవరకే ఖర్చు పెట్టు. అప్పుడే నువ్వు మానసికంగానూ ఆర్థికంగానూ మెరుగుపడతావు.
అసలు ఇవన్నీ నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా తల్లి? ముందే చెప్పాను కదా, నువ్వు నా ప్రాణమని, నా బిడ్డలు నాకు సమస్తమని, వారే నా సంతోషమని. వారి సంతోషం కోసం నేను ఏం చేయటానికైనా సిద్ధంగా ఉంటాను. నువ్వు నా ముద్దు బిడ్డవి, నీకు నేను తప్పక ఎవరు ఉన్నారు చెప్పు. కాబట్టే ఈ తండ్రి స్వయంగా నీకు అండగా నిలబడుతున్నాను. ఎంతమంది నిన్ను ఒంటరిని చేయాలన్నా సరే నీ మంచి కోరే శ్రేయోభిలాషగా వారికి చెంప చెల్లుమనేలా సమాధానం అనేది నీ ఇస్తాను. అది నీ గెలుపుతో. నువ్వు సంతోషంగా ఉండటమే నాకు కావాలి. ఎవరో ఏదో అన్నారని మనసులో ఉంచుకుని బాధపడుతూ ఉండకు. ధైర్యంగా ఉండు, నీకు అన్నీ అనుకూలంగా మారుతాయి తల్లి. అది జరగటం నీ కళ్ళారా నువ్వే చూస్తావు. ఈ సాయి మహిమలు నీకు మరో 10 మందికి చెబుతావు. ఆ రోజు కూడా అతి త్వరలో వస్తుంది. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి ఆనంద బాష్పాలు పెట్టుకొని ధన్యవాదాలు బాబా అంటావు. నా బిడ్డ రాక కోసం, తన ఆనందం కన్నీళ్ళ ముఖం కోసం నేను వేయి కళ్ళతో ఎదురు చూస్తుంటాను. ఇక ఇవన్నీ జరగాలి అంటే నువ్వు నాపై నమ్మకంతో ఉండాలి. అప్పుడే నేను చెప్పినవన్నీ కూడా జరుగుతాయి. అర్థమైందా? ఇక నీ సందేహాలన్నింటినీ పక్కన పెట్టి ఈ తండ్రి మాటలను నీ జీవితానికి బంగారు బాటలుగా మార్చుకో. నువ్వు పెద్ద పెద్ద పనులేమీ చేయనవసరం లేదమ్మా. నీ తండ్రి ఏదైతే చెబుతాడో అదే చెయ్యి. నీ లక్ష్యం కోసం నువ్వు ఏది చేయాలో అది మాత్రం చేస్తూ ఉండు. మిగతాది నేను నడిపిస్తాను కదా. నీ సాయి రాక కోసం నువ్వు కూడా ఎదురు చూస్తూ ఉండు. నీకు అంతా శుభం జరుగుతుంది. ఈ బాబా ఏదైనా సరే నీకు గొప్ప అదృష్టాన్ని ప్రసాదించబోతున్నానని మాత్రం నమ్ము. ఈ తండ్రి చూడాలనుకునేవారు ఎంతోమంది ఉన్నారు కదా. ఈ తండ్రి పాద ధూళి సాగితే చాలు జన్మ సరితార్థకమైపోతుంది అనేటువంటి నా బిడ్డలంటే నాకు ఎంతో అభిమానం, ఆప్యాయత. వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి నా నమ్మకాన్ని మరింతగా బలపరుచుకోవాలని నేను ఎప్పుడు కూడా కృషి చేస్తూనే ఉంటాను. కాబట్టి మీ కోరికలన్నీ తీరుతాయి. నీ జీవితం బంగారుమయంగా మారబోతుంది. నిశ్చింతగా ఉండు. ఈ సాయి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.